ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. సాధారణంగా ఈ రోజుల్లో చాలామంది వివాహాలు చేసుకుంటున్నప్పుడు చాలామంది సాంప్రదాయ విరుద్ధంగా వెళ్తున్నారు. అంటే సాంప్రదాయ విరుద్ధంగా అంటే వాళ్ళ జాతకాలు చూపించుకోకుండానే వివాహాలు చేసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఇలా జాతకాలు చూపించుకోకుండానే వివాహాలు చేసుకోవటం వల్ల చాలామంది పెళ్ళైన కొంతకాలంలోనే వాళ్ళు గొడవలు పడటం, విడాకులు తీసుకోవటం, భార్యాభర్తలు దూరం అయిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు వైవాహిక జీవితం బాగుండాలంటే, దాంపత్య జీవితం బాగుండాలంటే వివాహానికి ముందే జాతక చక్రాలనేవి చూపించుకోవటం, వరుడిది వధువుది ఇద్దరు జాతక చక్రాలనేవి చూపించుకోవటం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే నేడు చాలామంది ప్రేమికులు ఆ జాతక చక్రాలు అవి పట్టించుకోరు, వివాహాలు చేసేసుకుంటూ ఉంటారు. వివాహాలు చేసేసుకున్న తర్వాత వాళ్ళు కొన్నాళ్ళకే విడిపోవటం చాలామందిలో జరుగుతూ ఉంటుంది. వాళ్ళ జాతక చక్రాలను కనుక మనం పరిశీలన చేస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళు నిబంధనలకు విరుద్ధంగా జాతక చక్రాలు, వాళ్ళ జాతక చక్రాలు ఉన్నాయనే విషయం మనకి ఖచ్చితంగా తేట తెల్లం అవుతుంది. అయితే కొంతమందికి వాళ్ళు వివాహం చేసుకున్న తర్వాత కొంతమంది మాత్రం వాళ్ళు ఖచ్చితంగా చాలా అన్యోన్యమైన దాంపత్య జీవితం వాళ్ళకి ఉంటుంది. ఆ అన్యోన్యమైన దాంపత్య జీవితం ఎందుకు ఉన్నదని కనుక మనం పరిశీలన చేస్తే ఖచ్చితంగా వాళ్ళ జాతక చక్రాలను పరిశీలిస్తే రెండు జాతకాలు కూడా పర్ఫెక్ట్గా నప్పాయి అన్న విషయాన్ని మనం తెలుసుకుంటాం అన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఎవరైనా సరే వివాహాలు చేసుకునేటప్పుడు ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రంలో కొన్ని విధి విధానాలని మనకి చెప్పడం జరిగింది. ఆ విధి విధానాలను అనుసరించి జాతకాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం ఆ వివాహాలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఎవరి ఎవరిని చేసుకోకూడదు? ముఖ్యంగా కుంభరాశి వారు ఏ రాశి వారిని వివాహం చేసుకోకూడదు, ఏ రాశి వారిని వివాహం చేసుకోవచ్చు అనే విషయాన్ని కనుక మనం ఒక్కసారి పరిశీలన చేసుకుంటే ఖచ్చితంగా కూడా కుంభరాశి వారు ఖచ్చితంగా షష్ఠ అష్టకాలు అంటారు. అంటే 6, 8 రాశుల వారిని ఎట్టి పరిస్థితిలో కూడా చేసుకోకూడదు. ఈ కుంభరాశి వారే కాదు, మిగతా ద్వాదశ రాశుల వారు కూడా షష్టాష్టక రాశుల వారిని చేసుకోకూడదు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అంటే మీ రాశికి 6వ రాశి వారిని, 8వ రాశి వారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే కుంభరాశి వారిది 6వ రాశి అయితే అక్కడి నుంచి 8వ రాశి మేషరాశి వారు 8వ రాశి వారిని చేసుకోకూడదు. అలాగే మేషరాశి 8వ రాశి అంటే వృశ్చిక రాశి వారు. ఆ వృశ్చిక రాశి నుంచి మళ్ళీ 6వ స్థానం మేషరాశి అవుతుంది. అందువల్ల అది షష్టాష్టకాలు అవుతాయి అన్నమాట. ఈ షష్టాష్టకాల వారిని వివాహం చేసుకుంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు జీవితంలో గొడవలు పడి దాంపత్య జీవితం చిందరవందర అయిపోయి వాళ్ళు వివాహంలో విడాకులు తీసుకునే అవకాశాలు మెండుగా ఉంటాయన్న విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక్కడ షష్టాష్టకాల్లో మన ఉదాహరణకి మనం షష్టాష్టకాల్లో మేషరాశిని మనం తీసుకుందాం. ఈ మేషరాశికి రాశ్యాధిపతి కుజుడయ్యాడు. అలాగే దానికి మేషరాశి నుంచి 8వ రాశి వృశ్చిక రాశి అయింది. ఈ వృశ్చిక రాశికి కూడా రాశ్యాధిపతి కుజుడయ్యాడు. ఈ మేషరాశికి కుజుడే, వృశ్చిక రాశికి కుజుడే కాబట్టి ఆ కుజుడు అనేది గ్రహం ఎక్కువగా ఆవేశపూరితమైన గ్రహం, ఉగ్రమైన గ్రహం. భార్యాభర్తలు ఇద్దరికీ కూడా ఉగ్రమైన గ్రహాలే ఉంటే కనుక వాళ్ళ యొక్క స్వభావం కూడా ఉగ్రంగానే ఉంటుంది. అందువల్ల ఇద్దరు కూడా ఎప్పుడు కూడా కొట్టుకుంటూ ఉంటారు, గిల్లి గజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు, మనస్పర్ధలు వస్తాయి, అభిప్రాయ భేదాలు వస్తాయి. ఇలాంటివన్నీ కూడా జరగటం వల్ల షష్టాష్టకాలని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈగో ప్రాబ్లమ్స్ విపరీతంగా ఉంటాయి. షష్టాష్టకాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా చేసుకోకూడదన్న విషయాన్ని గమనించాలి. కుంభరాశి వాళ్ళు కూడా షష్టాష్టకాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేసుకోకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ద్వాదశ రాశుల వారిని కూడా ఎట్టి పరిస్థితిలో కూడా పెళ్లి చేసుకోకూడదన్న విషయాన్ని గమనించాలి. అంటే రెండవ రాశి అయ్యి ఉండి దానికి 12వ రాశి, 2, 12 రాశులు ఉన్న వాళ్ళు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహం చేసుకోకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఇంకొకటి కూడా ఉంది, సమసప్తకాలను కూడా అంటే ఒక శాస్త్రరీత్యా కూడా కొన్ని సాంప్రదాయాలు మాత్రం సమసప్తక రాశుల్ని అంటే మీ రాశి ఒకటో రాశి అయ్యి ఉండి ఆ వ్యక్తి యొక్క మీ యొక్క పార్ట్నర్ రాశి 7వ రాశి అయ్యి ఉంటే వాళ్ళని కూడా ఎట్టి పరిస్థితుల్లో చేసుకోకూడదని కొన్ని వాదనలు అయితే ఉన్నాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి మరి ఇలాంటి పరిస్థితుల్లో మరి కుంభరాశి వారు ఎలాంటి రాశుల వారిని, ఏ ఏ రాశుల వారిని మీరు వివాహం చేసుకోవచ్చు అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే కుంభరాశి వారు ఖచ్చితంగా కూడా మకర రాశి వారిని పెళ్లి చేసుకోవచ్చు. మకర రాశి వారిని పెళ్లి చేసుకోవచ్చు. ఈ మకర రాశికి రాశ్యాధిపతి శని అయ్యాడు. అలాగే కుంభరాశికి కూడా రాశ్యాధిపతి శని అయ్యాడు. కాబట్టి ఖచ్చితంగా కూడా వాళ్ళిద్దరి జీవితం బాగానే ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే కుంభరాశి వారు తులారాశి వారిని కూడా పెళ్లి చేసుకోవచ్చు. ఎందుకంటే కుంభరాశికి రాశ్యాధిపతి శని అయ్యాడు. అలాగే తులారాశికి రాశ్యాధిపతి శుక్రుడు అయ్యాడు. వీళ్ళిద్దరూ కూడా మిత్రులు, రాశ్యాధిపతులు ఇద్దరు కూడా మిత్రులు అవ్వటం వల్ల మనం వాళ్ళిద్దరిని కూడా మనం కన్సల్ట్ చేయొచ్చు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే వృషభ రాశి వారిని కుంభరాశి వాళ్ళు చేసుకోవచ్చు. వృషభ రాశికి రాశ్యాధిపతి శుక్రుడు అయ్యాడు. అలాగే కుంభరాశికి కూడా రాశ్యాధిపతి శని అయ్యాడు. వీళ్ళిద్దరు కూడా శని శుక్రులిద్దరు కూడా మిత్రులే కాబట్టి వాళ్ళని కూడా మనం చేసుకోవచ్చు. అలాగే మిథున రాశి వారిని కూడా కుంభరాశి వారు వివాహం చేసుకోవచ్చు. ఆ మిథున రాశి వారు అంటే ఖచ్చితంగా కూడా మిథున రాశికి రాశ్యాధిపతి బుధుడయ్యాడు. అలాగే కుంభరాశికి రాశ్యాధిపతి శని కాబట్టి ఆ బుధ శనులు కూడా మిత్రులే కాబట్టి వారిని కూడా మనం వివాహం చేసుకోవచ్చు, కుంభరాశి వాళ్ళు వివాహం చేసుకోవచ్చు. అలాగే కన్యారాశికి రాశ్యాధిపతి కూడా మరి బుధుడే అవ్వటం వల్ల కుంభరాశి వాళ్ళు కన్యారాశి వాళ్ళని కూడా వివాహం చేసుకోవచ్చు అన్న విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ రాశులు ఒక్కటే కాదు, లగ్నాలు కూడా చాలా ప్రధానంగా చూసుకోవాలి. అందరూ కూడా చాలామంది ఈ రోజుల్లో చేస్తున్న తప్పు అదే. వివాహాల విషయంలో చాలామంది 100కి 70% వివాహాలు ఫెయిల్యూర్ కావడానికి చాలామంది రాసులను చూసేసుకుని పెళ్లి చేసేసుకుంటున్నారు. ఈ రాసులు ఒక్కటే కాదు, వివాహానికి చూసేటప్పుడు లగ్న బలాన్ని కూడా మనం చూసుకోవాలి, తారా బలాన్ని చూసుకోవాలి, చంద్ర బలాన్ని చూసుకోవాలి. ఈ తారా బలాన్ని చంద్ర బలాన్ని కూడా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. లగ్న బలాన్ని కూడా చూసుకోవాలి. అంటే వ్యతిరేక లగ్నాలు, ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క లగ్నం వ్యతిరేకంగా ఉంటుంది, ఒక్కొక్క లగ్నం పాజిటివ్గా ఉంటుంది. అందువల్ల మనకు సరిపడే లగ్నాలను మాత్రమే ఆయా రాసుల వారు చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే తారాబలం అనేది చాలా ఇంపార్టెంట్ వివాహంలో. ఖచ్చితంగా తారాబలం మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నైదన తార అనేది అవ్వకూడదు. నైదన తార అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా వివాహానికి చూసుకునేటప్పుడు నైదన తార అనేది అవ్వకూడదు. నైదన తార అయితే మాత్రం ఖచ్చితంగా కూడా వాళ్ళ వివాహం విచ్ఛిన్నం అయిపోతుంది, వాళ్ళిద్దరు గొడవలతో విడిపోతారు, అందులో ఎలాంటి సందేహం లేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా తారాబలం చంద్రబలాన్ని కూడా చూసుకోవాలి. చంద్రబలం అంటే రాశిలో చంద్రుడు ఉంటాడు కాబట్టి ఆ రాశి అన్నమాట. అందువల్ల ఖచ్చితంగా ఈ బలాన్ని చూసుకోవటమే మాత్రమే కాకుండా ఇంకా వివాహంలో కుంభరాశి వాళ్ళే కాదు, మిగతా రాశుల వాళ్ళు కూడా ఏ రాశి వారైనా సరే వివాహాన్ని చేసేటప్పుడు చాలా మనం చూసుకోవాల్సిన చాలా పద్ధతులు ఉంటాయి. చాలా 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 నియమ నిబంధనలు మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
యోనికూటం ఉంటుంది, తారాకూటం ఉంటుంది, అలాగే అన్ని రకాలుగా కూడా గణకూటం ఉంటుంది. ఇలాగ రకరకాలైన కూటాలు ఉంటాయి. ఆ కూటానికి సంబంధించి మనం ఆ ప్రతీది కూడా నక్షత్ర పంతులు ఉంటుంది, దినవర్గం ఉంటుంది, రాశి వర్గం ఉంటుంది, ఇలాగ రకరకాలుగా ఉంటాయి. గణపంతులు ఉంటుంది, మహేంద్ర పంతులు ఉంటుంది. ఇలా చాలా అంశాలను మనం పరిగణనకు తీసుకుని ఆ వివాహం వాళ్ళిద్దరికీ సెట్ అవుతుందా లేదా అని చూసుకోవాలి. అయితే ఈ రోజుల్లో చాలామంది చేస్తున్న ప్రధానమైన తప్పు ఏంటంటే వాళ్ళిద్దరికీ కూడా గుణాలు చూసేసుకుంటున్నారు. ఏమండి మా అబ్బాయికి అమ్మాయికి 28, 25 గుణాలు వచ్చాయి కదా, 30 గుణాలు వచ్చేసాయి కదా, మేము పెళ్లి చేస్తామంటున్నారు. గుణాలు అనేది కేవలం అది గుణాలు ఒక్కటే కాదు, గుణాలంటే ఒక అంశం మాత్రమే. గుణాలతో పాటు చాలా అంశాలు మనం పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కేవలం గుణాలతో మాత్రమే మనం వివాహం చేసుకుంటే చాలా, అందులో గుణాలు బాగున్నా మీరు 100కి 36కి 36 గుణాలు వచ్చేసిన విడిపోయిన జంటలు అనేకం ఉంటాయి. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా గుణాలను ఒకటే కాదు, మిగతా విషయాలను కూడా పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి గుణాలతో పాటు ఖచ్చితంగా కూడా మరి ఇద్దరు జాతకాలని క్షుణ్ణంగా పరిశీలన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. ఇద్దరు జాతకాలని కూడా క్షుణ్ణంగా పరిశీలన చేసుకోవాలి. ఆ ఇద్దరు జాతకాలకి రాశ్యాధిపతులు బాగుండాలి, కుటుంబ స్థానం బాగుండాలి, పంచమ స్థానం బాగుండాలి, ఆయుష్ స్థానం అష్టమ స్థానం బాగుండాలి. ఇవన్నీ బాగుంటే కనుక ఖచ్చితంగా ఆ వివాహంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ప్రాథమికంగా ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటేనే అప్పుడు ఆ వివాహానికి ముందుకు వెళ్ళాలి తప్పించి, లేకపోతే ఏదో ఏదో గుణాలు బాగున్నాయి కనుక గుణాలు బాగా వచ్చేసినాయి మనం పెళ్లి చేసేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బందులు పడతారు, అందులో ఎలాంటి సందేహం లేదు. మరి ఈ రోజుల్లో కొంతమంది ఇంకో పని కూడా చేస్తున్నారు. వాళ్ళ పేర్లు సెట్ కాకపోతే ఆ పేర్ల ముందు శ్రీ అనే అక్షరమో ఏదో ఒక అక్షరం చేర్చేసి పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. ఇది ఎలా సాధ్యమవుతుందో చెప్పండి. పేర్ల ముందు మీరు అంతకుముందు మీ తల్లిదండ్రుల పేర్లు అయితే ఏదో ఒక లక్ష్మి అని పెడితే ఆ వివాహానికి వాళ్ళిద్దరు కూడా సుబ్బారావు అని పేరు పెడితే ఆ సుబ్బారావుకి లక్ష్మికి పేరు కుదరకపోతే మధ్యలో శ్రీ అని చేర్చేస్తున్నారు ఆ అమ్మాయికి. ఆ శ్రీలక్ష్మికి సుబ్బారావుకి కుదురుతుంది కదండి, వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తూ ఉంటున్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో కూడా పేర్లు మార్చుకునే ప్రయత్నం ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయకూడదు. మీరు పుట్టినప్పుడు మీ తల్లిదండ్రులు ఏ పేర్లు అయితే పెట్టారో ఆ పేర్లకు అనుగుణంగానే మనం ఆ వివాహానికి సంబంధించి పొంతన చూసుకోవాలి తప్పించి ఏదో పేర్లు మార్చేసినంత మాత్రం మీ జన్మజాతకం మారిపోతుంది, మీ వివాహ జీవితం మారిపోతుందంటే అది మనం అది సాధ్యం కాదన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఇలాగా అన్నీ చూసినా కూడా కొన్ని జాతకాలు ఫెయిల్ అవుతూ ఉంటాయి. కొన్ని వివాహంలో కొన్ని జాతకాలు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఈగో ప్రాబ్లమ్స్తో కానీ గొడవలతో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానికి మనం ఏంటి దీనికి సొల్యూషన్ ఏంటి అనేది చెప్తే ఖచ్చితంగా కొంతమేర అది మన పూర్వజన్మ సుకృతం అయి ఉంటుంది, కొంతమేర దానికి పరిహారాలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో ప్రతి సమస్యకి ఒక పరిష్కారం చెప్పించారు. ప్రతి శాస్త్రానికి ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది లభిస్తుందన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఖచ్చితంగా కూడా దానికి సంబంధించిన ఉపచారాలు చేసి ఆ తీవ్రత అనేది మనం తగ్గించుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల కుంభరాశి వారు నేను చెప్పిన రాశుల వారిని కాకుండా ఖచ్చితంగా ఆ లగ్నాలను కూడా ఆ కుంభరాశి వారికి ఏ లగ్నాలు సెట్ అవుతాయి, ఆ లగ్న కుంభరాశి వారికి లగ్నానికి ఏ లగ్నాలు సెట్ అవుతాయి అనేది ఆ లగ్నాలతో పాటు ఇతరత్ర విషయాలను కూడా తెలుసుకుని ఆ మేరకు మీరు ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా కూడా మీరు ముందుకు మీ వైవాహిక జీవితం అనేది చాలా వరకు అనుకూలంగా ఉంటుంది, చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ వివాహానికి సంబంధించి, వివాహ సంబంధానికి సంబంధించి ఇంకా చాలా విధి విధానాలు ఉంటాయి, చాలా నియమాలు ఉంటాయి, నిబంధనలు ఉంటాయి. మరి అందువల్ల ఖచ్చితంగా కూడా మనం రాబోయే ఎపిసోడ్లో మరిన్ని విశేషాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రాథమికంగా మాత్రం కుంభరాశి వాళ్ళు నేను చెప్పిన విధి విధానాలన్నీ కూడా ఖచ్చితంగా పాటించాలి. ఈ విధి విధానాలు పాటించడమే కాకుండా మీ జన్మ జాతకాలని ఖచ్చితంగా కూడా సుశిక్షితులైన పండితులతో చూపించుకుని ఇద్దరు జాతకాలు పర్ఫెక్ట్గా కలిస్తేనే మీరు ముందుకు వెళ్ళండి తప్పించి, లేకపోతే వాళ్ళ వివాహ జీవితంలో గొడవలు ఇబ్బందులు అనేవి అత్యంత సర్వసాధారణంగా మారతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.